అండి. ఈరోజు ఈ వీడియో మునగాకు పెసరపప్పు తాలింపు. ఈ మునగాకు వల్ల ఉపయోగాలు చూద్దాము. విటమిన్ ఏసి పుష్కలంగా ఉంటాయంటండి. ఆయుర్వేదంలో మూడు వందల రోగాలకి ఈ మునగాకుతో ఆయుర్వేదం మందులు తయారు చేస్తారంట నయం చేయడానికి. మనకి స్వచ్ఛంగా దొరుకుతుంది కదా, ఉపయోగించుకుందాం. ఇదిగో మునగాకు నేను అందరూ వలవడానికి తీసుకొచ్చి ముందు రోజు కవర్లో కవర్లో జుట్టు పెట్టి తెల్లారి రాలిపోయిద్ది అట్లా వలుసుకుంటారు. కానీ నేను ఆ రోజే ఫ్రెష్గా దూసేస్తాను. ఎందుకంటే పుల్లలు వేరు చేసుకోవడం నా వల్ల కాదు. అందుకే ఇలా అసలు పుల్లలు రావు. ఒకటి రెండు సార్లు కడిగాను. కడిగేసి నీళ్ళు వేయకుండా ఉడికించుకుంటాను నేను. ఎందుకంటే నీళ్లు పోసి వంపేస్తే అందులో ఉన్న విటమిన్స్ సగానికి పైగా పోతాయి కదా. అలా కాకుండా నేను ఎప్పుడో విన్నాను, అప్పటి నుంచి అసలు నీళ్ళు పోయను. ఇందులో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మగ్గనిచ్చి కొంచెం సిమ్లో పెట్టి సాల్టు కొంచెం ఆయిల్ ఒక నా మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసి ఇప్పుడు అలాగే మగ్గనిస్తాను. ఈ మునగాకులో అసలు చాలా ఉపయోగకరమైన విషయాలు ఉన్నాయండి. అంతేకాకుండా పాలల్లో కంటే కూడా మనం బలానికి తీసుకునే పాలల్లో కంటే కూడా పద్దెనిమిది రెట్లు అధికంగా కాల్షియం మునగాకులో ఉంటాయంటండి. తప్పకుండా అప్పుడప్పుడు తీసుకుందాము. డైలీ తీసుకోవడానికి కూడా మునగాకు కారము అలాంటివి చేసి పెట్టుకుంటే టిఫిన్లో కానీ భోజనంలో కానీ రోజు ఒక స్పూన్ తీసుకుంటే షుగరు అలాంటివి రావంట, కంట్రోల్ చేసిద్దంట. ఇప్పుడు తయారు చేసే విధానము, పోపు పెట్టుకున్నాను. ఆవాలు ఎండుమిర్చి వేసాను, పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, చిన్నులపాయ వేసాను. తర్వాత కడిగి నానబెట్టుకున్న పెసరపప్పు కూడా ఈ పోపులోనే వేసి కొంచెం నీళ్ళు వేసి ఒక ముక్కాలు భాగం ఉడకాలండి. మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇంకో విషయం, ఈ మునగాకులు బ్లడ్లో ఉండే షుగర్ లెవెల్స్ని కరెక్ట్ చేస్తుండిద్దంటండి, షుగర్ పెరగకుండా తగ్గకుండా. చాలా మంచి విషయాలు ఉన్నాయి కదా ఈ మునగాకులో. హార్మోన్స్ని కూడా లెవెల్ చేస్తుండిద్దంట. శరీరంలో కొవ్వును కూడా తగ్గిస్తుందంట. అంటే వెయిట్ లాస్ అవ్వాలంటే మునగాకు అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల కూడా వెయిట్ లాస్ ఖచ్చితంగా అవుతారు. ఇన్ని విషయాలు ఉన్నాయి కదా. ఇప్పుడు అది మగ్గింది. ఇప్పుడు ఆ మునగాకు చూసారా, ఆకు ఆకుకి అంటుకోలేదు. అదే వాటర్ వేసి ఉడికిస్తే ఏంటంటే వంటలు వంటలుగా వస్తుంది. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. ఇంకొక టూ మినిట్స్ మగ్గాలి రెండు కలిపి.
మునగాకులో చాలా విటమిన్స్ అంటే విటమిన్ ఏసి, అలాగే కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా ఈ మునగాకులో పుష్కలంగా ఉంటాయంటండి. ఇన్ని రకాలు మనకు తెలియని ఇంకా చాలా ఉన్నాయి ఈ మునగాకులు అయితే. కారం చేసుకోవడము, ఇలా తాలింపు చేసుకోవడము, జ్యూస్ చేసుకుంటే ఇంకో విషయం అండి, ఇది బ్యూటీ టిప్పు, ఖచ్చితంగా ఫాలో అవుతారు. ఏంటంటే మొటాలు రావు, ఫేస్లో గ్లో వస్తుందంటండి. చాలా ఉపయోగమైన విషయాలు ఉన్నాయి కదా, అదనమాట సంగతి. ఇది తయారు చేసే విధానం. ఇందులో కారం చల్లుకుంటాం లాస్ట్లో. అంటే ఈ కారంలో పోపులో వేసుకునే అదే కారంలో తాలింపులో జల్లుకునే పొడి, అందులో ఎండుమిర్చి, ఉప్పు, ఎండు కొబ్బరి, తినే శనగపప్పు, చిన్నుపాయ చిన్నుల్లిపాయలు వేసి దంచుకుంటాము ఈ పొడి. అది చల్లేసాము. ఇందులో ఫస్ట్ ఉప్పు సరిపోయినా సరిపోకపోయినా ఇప్పుడు ఈ కారంలో కొంచెం వేస్తాం కదా, లెవెల్ అవుతుంది. టేస్ట్ అయితే గుమ్మగుమ్మలాడుతుంది వాసన, టేస్ట్ కూడా బాగుంది. ఉప్పు కారం చూశాను. ఇదిగో అన్నం సగం అయితే తాలింపు కూడా సగం తింటాను. చాలామంది వేడి అంటారు, వేడైతే అస్సలు కాదు, ఎందుకంటే నేను పెసరపప్పు వేసుకున్నాను కదా, కొంచెం సలవే అది బాగుంది కదా. అంటే పెసరపప్పు తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కందిపప్పు యూస్ చేసుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్.